అందరికీ నమస్కారం అండి. నేను మీ విజయలక్ష్మి రామదాస్ని. ఈరోజు నేను ఒక నరసింహ శతకం పాడబోతున్నాను. కాబట్టి మీరందరూ వినండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, గంట సింబల్ కొట్టండి, నన్ను ఎట్లాగే ఆదరించండి, నా మొర ఆలకించండి, నా మాటలు వినండి. సరేనమ్మా, ధన్యవాదములు మీకు. నరసింహ శతకంలోది ఒక పద్యం. ఇంకొకటి శతకం అంటే 100, 100లో ఎన్నో పద్యాలు ఉంటాయి. మనకు వచ్చినవి మనకు తెలిసినవి కొన్ని పాడదాం. కాయమెంతగా భయానగా పాడినను గాని దాత్రిలో అది చూడ దక్కబోదు. ఏ వేళనే రోగమెమరించునో సత్యముందగజేయునే చందనమున చందమున. ఔషధంబుల మంచి వనభవించిన గాని, ఔషధములు మంచి వనుభవించిన గాని కర్మ క్షీణింబైనప్పుడు విడువబోదు. కోటి వైద్యులు గుంపుగూడి వచ్చిన గాని, కోటి వైద్యులు గుంపుగూడి వచ్చిన గాని మరణమయ్యడు వ్యాధి మాన్పలేరు. జీవుని ప్రయాణంబు సిద్ధమైన నిలుచునా దేహమిందొక నిమిషమైన, దేహమందొక నిమిషమైన భూషణ వికాస శ్రీ ధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఆ ఆ ఆ ఆ ఆ ఆ. నమస్తే అండి. మన దేహం అనేది ఈ కాయం, కాయం అంటే శరీరం. ఎంత మంచి మంచి భోజనాలు పెట్టి పోషించినా రోగం అనేది వచ్చేటప్పుడు ఎన్ని మందులు వేసినా దాన్ని మాన్పలేము. ఎందుకంటే ఏ మందుకి కుదరదు. ఎందుకంటే మనకు అవసాన దశ వచ్చేసింది, అప్పుడు మనకి ఏ మందు వేసినా వేస్టే అది. కాబట్టి ఏ వేళ ఏ రోగం వచ్చునో ఏ మందు వేసినా కూడా పని చేయవు అవి. కాబట్టి మనం అనుభవించిన కర్మ క్షీణింపగా, అది క్షీణించడం అంటే తరిగిపోతుందని. ఏ కోటి వైద్యులు వచ్చినా ఆ జబ్బును, మరణం అనే జబ్బును మాన్పలేరు. ఇది సహజం, సహసిద్ధం. పుట్టామెప్పుడో ఎప్పుడైనా ఒకప్పుడు చనిపోతాం. అది పసితనమా, మధ్య వయసా, యుక్త వయసా, ముదిమ, కౌమార్యం, ఏ వయసులో అయినా మనకి చావు రావచ్చు. అంటే మన కర్మను బట్టి ఉంటుంది. మనం ముందు జన్మలో చేసుకున్న పుణ్యాన్ని బట్టి, మనం చేసుకున్న దాన ధర్మాలను బట్టి, మనం చేసే మంచి పనులు బట్టి ఆ చావు అనేది వస్తుంది. కానీ అది ఎప్పుడు పోదు. పుట్టామంటే చావాల్సింది ఎప్పుడో ఒకరోజు. కాబట్టి ఏ కోటి వైద్యులు వచ్చి గుంపు కూడినా, మనకు మందు వేసినా మరణం అనే వ్యాధి మాసిపోదు. అదొక వ్యాధి, తప్పదు, అది సహజం. కాబట్టి ఎప్పుడు కూడా నువ్వు పిలిచేటప్పుడు రావడానికి నేను సిద్ధంగా ఉంటాను స్వామి. నన్ను ఈ శరీరంతో పాటు నాకున్న వ్యాధులన్నీ పోగొట్టి నీ దగ్గర తీసుకుపో. ఎందుకంటే మరణమందైనా నిన్ను మరుతునేమో, కాబట్టి ఎప్పుడూ నీ నామస్మరణ చేసుకుని బ్రతికేటట్టు దీవించు తండ్రి అని దుష్ట సంహార నరసింహ దురిత దూర, దుష్టులను సంహరించు, శిష్టులను రక్షించు ఓ నరసింహస్వామి, ఓ లక్ష్మీ నరసింహస్వామి, మమ్మల్ని అందరినీ చల్లగా కాపాడు. ఇది విన్నవారికి, ఇది చెప్పిన వారికి అందరికీ కూడా ఆయువు, ఆరోగ్యం, ఐశ్వర్యం ఇచ్చి ఆయన చల్లగా కాపాడుతాడని నమ్ముతూ మిమ్మల్ని కూడా నమ్మమని ప్రార్థిస్తున్నాను. ఇట్లు మీ విజయలక్ష్మి Ramdas. ధన్యవాదములు.